Hi అండి, అందరికీ నమస్కారం. తిరుపతి వైకుంఠ ఏకాదశి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారా? దర్శన టికెట్ ఎలాగా, అక్కడ అన్నదాన ప్రసాదము, లడ్డు ప్రసాదము వివరాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఈ వీడియో తప్పక చూడండి, చాలా బాగుంటుంది. అన్నీ సవివరంగా వివరిస్తాను. కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొలువై ఉన్న తిరుమల తిరుపతిలో స్వామివారి వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. దీనిలో భాగంగా శ్రీవారి భక్తులకు జనవరి 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనము, అదేనండి ఉత్తరద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లను డిసెంబర్ 23 నుంచి ఆన్లైన్లో ఉంచుతున్నారు. అవి ఎలాగంటే, డిసెంబర్ 23 ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ దర్శనానికి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శన టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. అలాగే డిసెంబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి 300 రూపాయల టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఈ టికెట్లను టీటీడీ అధికారిక వెబ్సైట్ అయిన ttddevasthanam.ap.gov.in ద్వారా పొందవచ్చు. తిరుపతిలోని ఎంఆర్పల్లి, జీవకోన, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, అలాగే తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనమందు భక్తులకు ఈ దర్శనం టోకెన్లు వేస్తారు. ఈ టికెట్లు, టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి క్యూలైన్లోకి అనుమతిస్తారు. టికెట్లు లేని, టోకెన్లు లేని భక్తులను తిరుమల రావచ్చు, కానీ క్యూలైన్లోకి అనుమతించరండి. ఇకపోతే వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో జరిగే ఉత్సవాల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం 4:45 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. తరువాత ఉదయం 5:30 నుండి 6:30 వరకు శ్రీవారి పుష్కరిణిలో సుదర్శన చక్ర ఆళ్వార్లకు చక్రస్నానం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఆ తర్వాత ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతుడై స్వర్ణరథంపై భక్తులకు దర్శనమిస్తారు.
ఇక ఇప్పుడు అన్నదానం గురించి, అక్కడ జరిగే ఉత్సవాల గురించి, లడ్డూ ప్రసాదం గురించి ఇవి ఇప్పుడు చూద్దామే. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాల సందర్భంగా ఈ 10 రోజుల పాటు ఉదయం 6 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం, అదేనండి అన్నప్రసాదాలను పంపిణీ చేస్తారు. అంతేకాదండి, ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు జరిగే 10 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం 3,50,000 లడ్లు అందుబాటులో ఉంటాయండి. ఇవి కాకుండా మరో 2,50,000 లడ్లు బఫర్ స్టాక్ కింద ఉంచుతారు. చూశారు కదా ఈ వైకుంఠ ఏకాదశి టికెట్ల గురించి, అన్నదానం గురించి, అక్కడ జరిగే ఉత్సవాల గురించి, లడ్డు ప్రసాదం గురించి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.